ఉదాహరణకి గతంలో ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు స్టేజ్ దగ్గర కూడా డ్రైవర్, కండక్టర్ కూడా బస్సు ఆపేవారు కాదు. చూసుకుంటే 5 సంవత్సరాల్లో ఒక డిఎస్సి కూడా రాలే. టెట్ల మీద టెట్లు మాత్రం పెట్టారు. పెట్టారా? ఎన్నిసార్లు పెట్టారు 5 సంవత్సరాల్లో? 2 సార్లు అమ్మా. టెట్ల మీద టెట్లు పెట్టారు కానీ ఉద్యోగాలు అసలు ఎక్కడ తీయలే. ఒక డిఎస్సినే కాదు, వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ తీస్తానని చెప్పారు. ఇయర్లీ ప్రతి జనవరికి ఒకసారి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా ఉద్యోగాలన్నీ కూడా మేము ఇస్తామని చెప్పారు. ఒక్క సంవత్సరం ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయలేదు. ఎస్, మీరు అన్నట్టుగా 5,000 రూపాయలకి వాలంటీర్ పోస్ట్ చేశారు. పాపం చాలా మంది ఏమనుకున్నారంటే వాలంటీర్లకు జాయిన్ అయిన వాళ్ళు కూడా నేను చూశాను, ఎంఏలు బీఈడు చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు పాపం వాలంటీర్స్ లో 5,000 రూపాయల జీతానికి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాలంటీర్లుగా జాయిన్ అయినటువంటి వాళ్ళకి భవిష్యత్తులో దీన్ని ఏదో పర్మనెంట్ గా చేస్తారనో, శాలరీస్ పెంచుతారనో, ప్రస్తుతానికి మనం చదువుకొని ఉద్యోగాలు లేక ఖాళీగా ఉంటున్నాం కాబట్టి ఇది కొంత మనకు ఉపయోగపడుతుందని చెప్పని ఆశపడి పాపం వాళ్ళు జాయిన్ అయ్యారు. పంపించేసేయండి ఫోన్ బిల్. కాబట్టి వాళ్ళు అట్లా ఆశపడితే వాళ్ళ చేత బాబు ఎంత పని అంటే ఎంత పని చేయించుకున్నారు వాళ్ళ చేత. 5,000 రూపాయలు మాత్రం ఇచ్చారు, వాళ్ళకి ఏం చేయలేదు, చేశారు. పోనీ వాళ్ళ గొడవలు ఉన్న గ్రామ సచివాలయాలు అని చెప్పి తీశారు. ఉద్యోగాలకు ఎవరు వ్యతిరేకం కాదు, ఎవరైనా ఉద్యోగాలు తీయాలనే కోరుకుంటాం. కానీ ఆ ఉద్యోగస్తులకి ఏ డిపార్ట్మెంట్కి ఎవరు కలపాలి, ఎవరు దీనికి అజమాయిషి అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఇవాళ మీకు ఉన్నారు, మీ పై ఆఫీసర్ ఎవరు ఉంటారు? మీకు స్కూల్లో హెచ్ఎం ఉంటాడు ఫస్ట్, సెకండ్ ఎంఈఓ గారు ఉంటారు, హై స్కూల్ అయితే డివైఓ ఉంటాడు, ఆ తర్వాత డిఈఓ ఉంటాడు. ఓ సిస్టమేటిక్ ఉంది. సచివాలయానికి అది లేదు. ఇక్కడ శాలరీ డ్రాయింగ్ ఆఫీసర్ ఏమో సెక్రటరీ, వీళ్ళు పనిచేసేదేమో కన్సర్న్ డిపార్ట్మెంట్ పైన పైన ఉంటారు. అగ్రికల్చర్ అయితే అగ్రికల్చర్, హార్టికల్చర్ అయితే హార్టికల్చర్, డిజిటల్ అసిస్టెంట్ అయితేనేమో డిఈఓ, ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఉంటారు. వీళ్ళకి ఇచ్చే శాలరీ మాత్రం అందరికీ ఒకటే, ఎవరికీ ప్రమోషన్ లేదు. ఎవరిని ఏ డిపార్ట్మెంట్కి వెళ్తారో ఎక్కడికి వెళ్తారో కూడా ప్రమోషన్ లేదు. ఈ రోజు వచ్చింది వాళ్ళ పేపర్లో మహిళా సెక్రటరీ మీద, మీరు శిశు సంక్షేమ శాఖకి వెళ్తారా పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్తారో తెలుసుకోండి అని చెప్పారు. అంటే ఒక క్లారిటీ లేకుండా ఉద్యోగాలు చేసే పరిస్థితి ఉంది. 15,000 రూపాయలకి ఏమొస్తాయండి? ఇవాళ బతకగలరా ఎవరైనా? 3 సంవత్సరాల చేత 15,000 రూపాయలతో చాకరీ చేయించుకున్నారు. 3 సంవత్సరాల తర్వాత వాళ్ళకి నాకు తెలిసి వాళ్ళు 30,000 రూపాయలు అనుకుంటారు.
30 కంటే లేదండి, లేదు. ఏమ్మా సెక్రటరీ ఎంత వస్తుందమ్మా? నీ పేరు తస్మిత ఏదో చెప్పా పేరు. శృతి, ఓకే. నీ టౌన్ లో కాబట్టి వస్తుంది, అనుకో, రూరల్లో రాదు. నువ్వు టౌన్ కాబట్టి హెచ్ఆర్ఏ ఎక్కువ ఉంది కాబట్టి నీకు వస్తుంది. 30 లోపే ఉంది అందరికీ శాలరీ. అట్లాగా పెట్టి వాటికి దిశ దశ లేకుండా చేశారు. మన ఉద్యోగాలు ఇచ్చారు, దానికి ఏ కనీసం డిపార్ట్మెంట్ పెట్టాలి కదా, ప్రమోషన్స్ ఇవ్వాలి, స్కేల్ ఉండాలి, డిఏలు ఉండాలి, టీఏలు ఉండాలి, దానికి ఎట్లా పెట్టాలనేటువంటి ఉండాలి. దాని మీద క్లారిటీ లేదు. ఒక సెలవు పెట్టాలంటే ఎంతమంది దగ్గరికి వెళ్ళాలో మీకు తెలుసు. అదంతా కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంది. అంటే నేను ఏమంటా అంటే చేసినప్పుడు దాన్ని ఒక సిస్టమేటిక్ గా చేయాలి. ఇవాళ మన టీచర్ పోస్టులు ఉంది, ఇట్లా చేసాం. గతంలో మీకు అంటే మీకు అప్పుడు మీరు పుట్టా ఉండరు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నటువంటి కాలంలో టీచర్లు కనుక అంతకు ముందు అనమాట కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీచర్లు కనుక ట్రాన్స్ఫర్స్కి వెళ్ళాలంటే లోకల్ ఉన్న జడ్పీ చైర్మన్, ఎంపీపీలు, జడ్పీటీసీలు వాళ్ళ చుట్టూ తిరుగువారంట, ట్రాన్స్ఫర్ చేతిలో ఉండేయంట. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగితే కనుక మీ యొక్క నైతిక విలువలు కానీ మీకు కానీ అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి, దడుస్తూ దడుస్తూ ఉద్యోగాలు చేయాలని చెప్పని టీచర్స్ ని మొట్టమొదటిసారిగా కౌన్సిల్ సిస్టమ్ తీసుకొచ్చినటువంటి ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. ఒక సిస్టమేటిక్ గా తీసుకొచ్చి కౌన్సిల్ సిస్టమ్ తీసుకొచ్చి ఇవాళ మీకు మొన్న కూడా తెలుసు, చాలా ఉద్యోగాల్లో నన్ను కూడా చాలా మంది అడిగారు, డబ్బులతో పని అయిపోతుందంట టీచర్ పోస్టులు, ఎమ్మెల్యే గారు ఆ ఛానల్ ఏంటో పట్టుకోండి, ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టిస్తామని చెప్పాను. నేను కూడా చెప్పా, మా ఇంట్లో కూడా ఇద్దరు ఉన్నారా డిఎస్సి రాసే వాళ్ళు, ఆ ఛానల్ ఉంటే చెప్పు, నేను కూడా మాట్లాడతాను నీతో అని చెప్పా. ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్ గా ఎక్కడా కూడా ఎగ్జామ్ ఎట్లయితే రాస్తారో ఆ విధంగా మెరిట్ ప్రకారంగా మళ్ళీ మీకు క్యాస్ట్ ఈక్వేషన్స్ కానీ లేకపోతే స్పోర్ట్స్ కోటా కానీ ఏదైతే ఉన్నాయో దాని ఒక సిస్టమేటిక్ గా ఫిజికల్ హ్యాండిక్యాప్ కోటా కానీ ఒక సిస్టమేటిక్ గా ఇవాళ లోకేష్ బాబు గారు దీన్ని ఒక ధ్యేయంగా పెట్టుకుని ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరినీ ఆదుకోవాలి. ఎన్నికల ముందు మనం డిఎస్సి తీస్తానని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మొట్టమొదటి సంతకం ఇవాళ మీకు డిఎస్సి మీద పెట్టి ఇవాళ ఫస్ట్ కంటే మీకు ఉద్యోగాలందరూ కూడా కల్పన చేసిన పరిస్థితి కూడా ఇవాళ ఎన్డీఏ కూటమి చేసింది. మాట అంటే మాట ప్రకారం గతంలో కూడా 14, 19 కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఆనాడు నిరుద్యోగ భృతి కూడా ఇచ్చాం. ఎవరైతే ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా నిరుద్యోగ భృతి కూడా ఆ రోజు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈయన వచ్చిన తర్వాత 19, 24లో నిరుద్యోగ భృతి కూడా తీశాడు, ఉద్యోగాలు తీసేశాడు సరికదా, అంతకు ముందు నడుస్తున్నటువంటి ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి నిరుద్యోగ భృతి కూడా తీసేసిన పరిస్థితి కూడా ఇవాళ ఈయన వచ్చిన తర్వాత చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్లు, బీసీ కార్పొరేషన్లు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, తర్వాత ఐఏఎస్, ఐపీఎస్ కి అంబేద్కర్ స్టడీ సెంటర్స్ ఉండే.
ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ చదువుకుంటాం కోసం స్టడీ సెంటర్స్ పెట్టేవారు. మేము చదువుకునేటువంటి ముందు నుంచి ఉన్నాయి, మేము చదువుకుని వచ్చేసరికి కూడా ఉన్నాయి. తర్వాత మొత్తం వాటిని తీసేసిన పరిస్థితి కూడా చేశారు. స్టడీ సెంటర్స్ ఎక్కడ కూడా లేవు. 14-19లో విదేశీ విద్య కూడా కల్పించారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు. విదేశాలు చదువుకున్న వాళ్ళు కూడా పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ, ఇంక్లూడింగ్ కాపు సోదరులతో సహా వీళ్ళందరినీ కూడా విదేశీ విద్య పంపించిన పరిస్థితి ఆ రోజు ఆయన చేసిన పరిస్థితిని కూడా చేశారు. వీళ్ళు వచ్చిన తర్వాత మొత్తం అన్ని కూడా రద్దు చేసిన పరిస్థితి ఉంది. ఏదో మీ అందరూ కూడా ఉద్యోగాలు రావడం సంతోషం. రెండోది ఇంకోటి ఏంటంటే నేను చెప్పేది, ఈ రోజుని గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి ఎలా ఉందనేది ఒక్కసారి మీరు గమనించాలనేది నా విజ్ఞప్తి. ఎందుకు చెప్తున్నానంటే ఏ స్కూల్ అయినా ఏ కుటుంబం అయినా మీరు ఇవాళ మంచి ఉద్యోగాలు సాధించుకున్నారు, మీ తల్లిదండ్రులను అందరూ అభినందిస్తారు, మీ పిల్లలు ఎట్లా మంచి ఉద్యోగాలు సాధించుకున్నారని చెప్పని అందరూ గౌరవిస్తారు. మనం ఏదైనా తప్పు చేసామనుకోండి, ముందు ఆ తల్లిదండ్రులు తిడతారు, అంతే కదా సహజంగా. ఇవాళ గతంలో ఇవాళ ఉన్నటువంటి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నటువంటి ఇవాళ నాతో సహా మేము ఎక్కడ కూడా ప్రైవేట్ స్కూల్లో చదువుకోలే. ఎలిమెంటరీ స్కూల్ నుంచి కూడా ప్రభుత్వ స్కూల్లోను, మండల పరిషత్తు ప్రాథమిక పాఠశాల, జడ్పీ హై స్కూలు, ఆ తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, బిఎల్ అన్నీ కూడా నేను ప్రభుత్వానికి లోబడి ప్రభుత్వం సహకారంతో చదువుకుని వచ్చాం. ప్రైవేట్ స్కూల్ ఎక్కడ చదువుకోలే. ఇక వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా అలా చదువుకున్నారు. ఇవాళ ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, లేదా టీచర్లు కానీ, డాక్టర్లు కానీ, లాయర్లు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ స్కూల్లో చదువుకుని వచ్చిన వాళ్ళే. బహుశా మీలో కూడా చాలా మంది ప్రభుత్వ స్కూల్లో చదువుకుని వచ్చిన వాళ్ళే ఉన్నారు, అందులో డౌట్ ఏం లేదు. కానీ వాళ్ళ ప్రైవేట్ స్కూల్ మోజుతోటి స్థాయి మించి పేద కుటుంబాల నుంచి కూడా చాలా మంది ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు. ఎందుకంటే అక్కడైతే చదువు బాగా వస్తుంది, మా పిల్లవాడు ఏదన్నా నాలాగా ఉండకోకుండా మంచిగా చదువుకుని జీవితంలో సెటిల్ అవుతాడని నాకు ఆశతోటి. ఆ దాంతో ఏమవుతుందంటే రోజు రోజుకి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లల సంఖ్య తగ్గిపోతుంది. ఇవాళ ఈ నియోజకవర్గంలోనే ఏకోపాధ్యాయ పాఠశాలలు 7 ఉన్నాయి. ఒక మండలంలో ఉంది, చాగల్లు మండలం, ఒక మండలంలో 7 స్కూల్స్ ఉన్నాయి ఏకోపాధ్యాయుడు ఉన్నటువంటి స్కూల్స్. నేను గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు కూడా ఎర్రగూడ పక్కనే సూర్యనారాయణపురంలో విలేజ్ ఉంది, హ్యామ్లెట్ విలేజ్. ఒక విద్యార్థి ఒక టీచరు. ఆ కుర్రోడు 5th class. ఆ స్కూల్ తీసేస్తానంటే నేను